నిర్మించారని చెప్పి చరిత్ర చెప్తుంది. అలాగే దీని గురించి మనం కనుక్కుందాం. చైతన్య గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అమ్మ, నీ పేరు? కవిత. ఓకే, ఈరోజు చైతన్య గారిని అండ్ కవిత గారిని కనుక్కుందాం ఇక్కడ గుడి గురించి విశేషాలు. చెప్పండి సార్ నాకు ఈ గుడి గురించి పూర్తి డీటెయిల్స్.
అదే గుడి గురించి మేము ఇక్కడే ఉంటున్నామండి. ఇది మీకు తెలిసే ఉంటుంది మన ప్రేక్షకులకి, మన వ్యూవర్స్ అందరికీ. ఇది ధ్యానాంజనేయ స్వామి హనుమాన్ టెంపుల్, కర్మాన్ ఘాట్లో ఉంటుంది. చాలా ప్రసిద్ధమైన టెంపుల్ ఇది. మనకి గత కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ ఉన్నది. మొఘల్స్ని తరిమి కొట్టినట్టు మేడం గారు చెప్పినట్టు మొఘల్స్ని తరిమి కొట్టిన ఇది మన ప్రాముఖ్యతని ఎంతో, మన సనాతన ధర్మాన్ని ఎంతో చాటి చెప్పే గుడి ఇది. ప్రతి ఒక్క హిందువులు, ప్రతి ఒక్క మన సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ గుడిని దర్శనం చేసుకోవాలని నా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. నెక్స్ట్ మనకి హైదరాబాద్లో చాలా గుళ్ళు ఉన్నాయి, ప్రసిద్ధి చెందిన గుళ్ళు. అందులో ముఖ్యమైన గుడుల్లో కొన్ని ఉంటాయి, 10-15 ఉంటాయి. అందులో కొన్ని గుడిల్లో ఇది ఒకటి అందులో ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ దగ్గర ఉన్న వాళ్ళు ఎప్పుడైనా వీలు ఉండి చూసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎప్పుడో ఒకసారి మీ సందర్భాన్ని, మీ టైంని కేటాయించుకొని, మీ సమయాన్ని కేటాయించుకొని ఈ యొక్క గుడిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మనకి అన్ని దేవుళ్ళు అన్నీ ఉన్నాయి. అందరినీ ముడుపు కూడా ఉంటుంది, ఆంజనేయ స్వామి ముడుపు.
అలాగే ముడుపు కూడా కట్టించుకుంటారు.
మీకు ఎప్పుడైనా ఎప్పుడు తీరని కోరికని మంచి సదృదయంతో మంచిగా వచ్చి నిండు మనసుతో ఆ ధ్యానాంజనేయ స్వామిని ప్రార్థించుకొని మీ యొక్క అమూల్యమైన మీరు మీ దంపతులు కానీ మీ తీరని కోరిక ఏవైతే ఉంటుందో మంచి కోరికని అది కోరుకొని దేవుడికి ముడుపు కట్టుకొని ఆ 21 రోజుల్లో అది తీరుతుందని మన అయ్యగారు చెప్పారు. మీరు కూడా నిండు మనసుతో ఒకసారి ఆశీర్వదించి రండి, కోరుకోండి, అంతే. ఇంకా ఇదొకటి కోనేరు, మీరు ఖచ్చితంగా వస్తే మీకు లెఫ్ట్లో ఉంటుంది ఇది కోనేరు. ఎప్పుడు తాబేలతో నిత్యం ఉంటుంది. తాబేలుని మీరు దర్శనం చేసుకొని అక్కడ మీరు మధ్యలో సెంటర్లో చూడవచ్చు మీరు ఆంజనేయ స్వామిని ధ్యానం చేస్తూ. మీకు ఈ గుడిలో చాలా ప్రశాంతత ఉంటుంది, మీకు చాలా ఇదిగా ఉంటుంది, వైవిధ్యంగా చాలా ఇదిగా ఉంటుంది, మంచిగా.
ఇక్కడ వాహన పూజలు కూడా చేస్తూ ఉంటారంట కదా చైతన్య గారు.
వాహన అన్ని రకాలైన పూజలు ఉంటాయి, అన్ని పూజలు ఉంటాయి ఇక్కడ. వాహన పూజ, మీకు అక్షరాభ్యాసం కూడా చేస్తారు, అన్నప్రసన్న కూడా మీరు ఇక్కడ చేసుకోవచ్చు, మీరు ముడుపులు కట్టుకోవచ్చు. మీరు ఎవరికైనా అన్నదానం చేయాలనుకున్నా ఇక్కడ గుడి కౌంటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర టోకెన్ తీసుకొని పలానా డేట్లో మీరు వచ్చి మాకు ఇలా కావాలండి అని అంటే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మంచిగా మనకి ఇది ఉంటుంది కనుక్కొని. అది.
ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయంటండి ప్రతి పౌర్ణమికి కూడా. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర అయితే టెంపుల్స్ చేయించుకుంటాం. మీకు అన్ని విధాలుగా కలిసి రావాలి, మనస్ఫూర్తిగా అనుకున్నాయన్ని కోరికలు నెరవేరాలి అని అంటే ఒక పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చి మనకి సత్యనారాయణ స్వామి వ్రతము అది కూడా ఆంజనేయ స్వామి సన్నిధిలో చేయించుకున్నట్టయితే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అమ్మ నువ్వు చెప్పురా ఈ గుడి గురించి, నీ ఎక్స్పీరియన్స్ చెప్తావా నాకు?
మేము లైక్ ఒక 1.5 ఇయర్ నుంచి ఇక్కడికి వస్తున్నాము రెగ్యులర్గా. ఎవ్రీ ట్యూస్డే వస్తాము. వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామిని మొదట దర్శించుకున్న తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేపించుకుంటాము ఎవ్రీ ట్యూస్డే రోజు. అలా చేపించుకున్న తర్వాత కొంచెం పాజిటివ్ వైబ్స్ అన్నవి మేము మాకు పాజిటివ్ వైబ్స్
ఫీల్ అవుతాం.
ప్రత్యక్షంగా మీకు
అనేవి ప్రత్యక్షంగా మాకు తెలుస్తుంది. గుడికి వచ్చేంత వరకు కూడా కొంచెం ఏదో ఆలోచనలో ఉన్నా కానీ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కొంచెం ప్రశాంతంగా పాజిటివిటీ అన్నది మాకు ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి కాకుండా ఇంకా మనకు చాలా దేవుళ్ళు అన్నవి ఇక్కడ ఉన్నాయి. సో మనం ఒక్క టెంపుల్కి వస్తే అందరు దేవుళ్ళ దర్శనం చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంది మొత్తం.
అదే నేను కూడా చూసింది ఏంటంటే ఇక్కడ మనకి బయట ఆరు బయట శివలింగం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా చెంబులోని నీళ్లు తీసుకొని శివలింగానికి అభిషేకం చేసుకుంటున్నారు. మనకి ఇంతకంటే ఇంకా ఏం కావాలి చెప్పండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా మనకి చెట్టు మనకి శనీశ్వరుడు ఆలయంకి ఆపోజిట్ సుబ్రహ్మణ్య ప్రతిష్టలు కూడా ఉన్నాయి, నాగప్రతిష్టలు. అక్కడ కూడా అందరూ నీళ్లు పోసి అభిషేకం చేసుకుంటున్నారు. మనకి ఏ టెంపుల్లోకి వెళ్ళినా కానీ మనకి మన స్వతంత్రంగా అభిషేకం చేసుకునే ఫెసిలిటీస్ ఉండవు. అయ్యగారు మంత్రాలు చదివితేనో లేకపోతే ఒక 1000 రూపీస్ కడితేనో 500 రూపీస్ కడితేనో అభిషేకాలు ఉంటాయి. బట్ ఇక్కడ ఈ టెంపుల్ అలా కాదండి, మన ఓన్గా మంచిగా అక్కడ బోరింగ్ ఉంటుంది, వాటర్ ఫ్రెష్గా కొట్టి చెంబులో నీళ్లు తీసుకొని మాత్రం అభిషేకం చేసుకునే ఫెసిలిటీ ఈ టెంపుల్ అయితే ఉందండి. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన టెంపుల్ శ్రీ ధ్యానాంజనేయ స్వామి టెంపుల్. అలాగే ఇంకొక విషయం అండి, మన హైదరాబాద్లో చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఎన్ని టెంపుల్స్ ఉన్నాయంటే ఒకప్పట్లో మనం చెప్పుకుంటే 10-15 ఉండేది, ఏది కొన్ని ఒక 10-15 వరకే ఉండేటి చెప్పుకోవడానికి. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మన హైదరాబాద్లో చుట్టుపక్కల 30 నుండి 35 టెంపుల్స్ వరకు కూడా వెలిసాయి. ఎందుకంటే నేను ఇక్కడ తెలంగాణ బిడ్డని, నేను ఇక్కడ ఈ ఏరియాలో ఉండే ఆమెనే కాబట్టి నేను మ్యాక్సిమం మన వ్యూవర్స్కి మాత్రం నేను మన హైదరాబాద్ చుట్టుపక్కల ఏ టెంపుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్గా చూపించబడుతుంది. ఇంకా అండి మీ ఒపీనియన్ చెప్పండి.
ఇంకా అంతేనండి. మంచిగా అదే ప్రతి ఒక్కళ్ళు ఎవరికైతే తీరని కోరికలు ఉన్నాయో, ఎవరికైనా మంచి జరగాలనుకుంటున్నా, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఈ పై స్థాయికి వెళ్ళాలన్నా కానీ, సంతానం కానీ, లేకపోతే మీకు పెళ్ళి కానీ, ఏ సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు, కుటుంబాల్లో తగాదాలు ఏ ఉన్నా నిండు మనసుతో కోరుకొని ఆ దేవుడికి ముడుపు కట్టుకొని, అభయాంజనేయ స్వామికి ముడుపు కట్టుకుంటే ఖచ్చితంగా మీకు తీరుతుంది. దానికి నా సాక్ష్యం నేనే. మంచిగా నాకు జరిగింది, మీకు కూడా జరగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై.
To TMR Vlogs, నేనండి మీ మమతారెడ్డి. నేనైతే ఈరోజు ధ్యానాంజనేయ స్వామి టెంపుల్ కర్మన్ ఘాట్లో ఉన్న టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడికి వచ్చిన భక్తుల్ని ఇక్కడ వాళ్ళ దేవుణ్ణి దర్శించుకున్నాక వాళ్ళకి ఏం మంచి జరిగింది, ఇక్కడికి వస్తే ఏంటి అసలు ఈయన మహిమ ఏంటి గురించి తెలుసుకుందాం. మేడం మీరు చెప్పండి మేడం,
మాకైతే చాలా మంచిగా అనిపిస్తది. అందుకోసానికి ఎప్పుడెప్పుడు వస్తుంటాము. మనకు కోరుకున్న కోరికలైతే నెరవేరినాయి. చాలా మంచిగా అనిపించింది.
మీరు ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు?
మేము 20 సంవత్సరాల నుంచి అప్పుడప్పుడు వస్తూనే ఉంటాము. నెలకొకసారన్నా వస్తుంటాం అన్నట్టు.
మీరేమన్నా కోరికలు నెరవేరినాయా ఇంతకుముందు?
ఆ! నెరవేరినాయి.
అదే చెప్పండి, ఏం కోరికలు నెరవేరు
<chuckles> ఏం లేదు. మా పాప పెళ్లి గురించి అనుకున్నా. మంచిగా కోరిక.
అంటే ముడుపు కట్టి మొక్కుకున్నారా నార్మల్?
ముడుపు ఏం లేదు. నార్మల్ మొక్కుకున్నాము. కోరిక నెరవేరింది.
మేడం మీరు చెప్పండి మేడం.
ఇక్కడ దుర్గమాత టెంపుల్‌లో ఒక అంబ స్వామి అని ఒక అయ్యగారు అని ఉంటారు.
అయ్యగారు అమ్మాయి.
ఆయన ఇట్లనే పెళ్ళిళ్ళ కార్యక్రమాల గురించి గానీ, వేరే ఏవైనా వాటి గురించి అడిగినప్పుడు చెప్తారనమాట.
ఓకే,
తను మంచిగా అనిపిస్తది. మాకైతే మంచిగా అయినాయి.
అదే మీరేమన్నా
మా అమ్మాయి మ్యారేజ్ గురించి అడిగాము. మా బాబు గురించి కూడా అడిగినాము. మంచిగా అనిపించింది. ఇక ఈ టెంపుల్ మేము 20 ఇయర్స్ బ్యాక్ చాలా చిన్నగా ఉండేది.
ఓకే.
రోజు రోజుకి డెవలప్ అయ్యి చాలా పెద్దగా అయిపోయింది అనమాట. మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. వచ్చి ఇట్లనే కాసేపు దర్శనం చేసుకొని కూర్చుంటాము, కాసేపు కూర్చొని వెళ్ళిపోతుంటాం అనమాట. అట్లా.
చూసారు కదండి, ఇక్కడ వీళ్ళైతే కోరుకున్న కోరికలన్నీ నెరవేరిని. అలాగే వాళ్ళ పిల్లలకి చదువు గురించి కానీ మ్యారేజ్ గురించి కానీ ఇక్కడికి వచ్చి కోరుకోగానే కోరికలు నెరవేరినాయి అంట. గత 20 సంవత్సరాల నుండి మాత్రం రెగ్యులర్గా వీళ్ళు టెంపుల్కి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఎవరికైనా కానీ తీరని కోరిక ఉంటే ఈ ఆంజనేయ స్వామి గుడికి వచ్చి ముడుపు కట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటే 21 రోజుల్లోపు నెరవేరుతాయని కూడా ఇక్కడ వాళ్ళు నమ్ముతూ ఉంటారు.